అందరికీ నమస్కారం, వందనాలు. ఎవరికి వినపడటం లేదా? చప్పట్లు కాదే, వందనాలు అంటే ఏదో సరే నమస్కారం అను, లేకపోతే గుడ్ మార్నింగ్ అను, ఏదైనా మీ ఇష్టం. అంటే అట్లీస్ట్ you are మేల్కొని ఉండామని తెలియజేయటమే. మామూలుగా మా రాజకీయ సభల్లో కష్టపడి రోజంతా కష్టపడి వస్తారు మీటింగ్కి, వచ్చి కూర్చొని బాగుంది అన్నట్టు చిన్న కుంకేస్తారు. సో ఎర్లీ మార్నింగ్ ఇదిగో నీ పక్కనే లేదు, ఏమనుకోవద్దమ్మా, మామూలు పెద్ద ఆవులింత తెస్తుంటే కొంచెం టైర్డ్ అయ్యి వచ్చారు ఎర్లీ మార్నింగ్ అని. వేదిక మీద ఉన్న డక్కిలి మండల నాయకులకి, ముఖ్యంగా వాలంటీర్స్ వందనం అని ఈ పురస్కారాల ప్రధానోత్సవానికి డక్కిలి మండలం నుంచి వచ్చేసిన వాలంటీర్స్ అందరికీ స్వాగతం. గడప గడపలో తిరుగుతున్నప్పుడు మీరు చాలా మందితో నేను కలిసి తిరగటం జరిగింది, కలిసి మాట్లాడటం జరిగింది, మీతో ఫోటోలు తీసుకోవటం జరిగింది. పోయిన సంవత్సరం ఇదే పురస్కారాలు కూడా నేను హాజరయ్యాను కదా, మీతో ఉన్నా, ఫోటోలు కూడా తీసుకున్నా. ఒక ఫిక్స్ నంబర్ అన్నట్టు సేవా వజ్ర ఒకరికి, సేవా రత్న ఐదు మందికి, ఒక రెండు వందల ఐదు మందికి, ఎంత కరెక్టే కదమ్మా, రెండు వందల ఐదు మందికి సేవా మిత్ర ఇవ్వటం జరిగింది. ఇక్కడ నా దృష్టిలో ఒకవేళ మీరు సేవా వజ్ర అనేది అత్యున్నతం అనుకుంటే నా దృష్టిలో మీరందరూ కూడా సేవా వజ్రాలే, ప్రతి ఒక్కరూ. నేను ఎన్నో సందర్భాల్లో మీ యొక్క శ్రమని, మీ యొక్క పనితనాన్ని గుర్తించి రండి రండి, పైకి రండి, పైకి రండి. ఒకటి రెండు సందర్భాల్లో ప్రతిపక్ష నాయకులు ఈ వ్యవస్థని కించపరిచిన వాలంటీర్ వ్యవస్థని ఇండైరెక్ట్గా మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా ముందు నిలబడి మీకు సపోర్ట్ చేస్తూ మీకు సెల్యూట్ చేసిన వాళ్ళల్లో నేను కూడా ఒకడినని తెలియజేస్తూ ఇప్పుడు కూడా మిమ్మల్ని అందరికీ మీరు చేస్తున్న సేవలకి మరొకసారి మీరు అర్హులు, మీకు ఇవే మా వందనాలంటూ. కానీ ఈ వ్యవస్థ ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా వచ్చింది? మీరంతా జగనన్న సైన్యం అని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ప్రభుత్వాని కోసమే పనిచేస్తున్నారు అంటారు. గత ప్రభుత్వం కూడా మా పార్టీ వాళ్ళని పెట్టి మేము నాలుగు పనులు మా పార్టీ వాళ్ళకే చేసుకుంటామని జన్మభూమి కమిటీ అని పెట్టారు. ఆ కమిటీ పాస్ చేసిన వాళ్ళకే ఏ పథకం అయినా ఏ అర్హత అయినా. కానీ ఇక్కడ మీరు చూశారు, మీకు తెలియని విషయం కాదు. ఇప్పుడు చాలామంది ఇదే చెప్పు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ లాస్ట్ స్టేజ్లో రేపు ఎలక్షన్స్ దగ్గరగా ఉన్నాయి కాబట్టి ప్రతిపక్షాలు కానీ ప్రతిపక్ష సంబంధించిన మీడియా కానీ ఎక్కువ మీ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి కార్యకర్తల్లాగా వాడుకోబోతుంది. దీనిలో నేను మీ ముందు నిలబడి మీ సేవలు గుర్తించి జరుగుతున్న ఈ పురస్కారాల్లో కొత్తగా ఏ విషయం తెలియజేయాలి, మీకు తెలియని విషయం ఏం తెలియజేయాలి? ఈ పురస్కారాలు ఇది ఫస్ట్ టైమా? ఎన్నో సంవత్సరం? అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎప్పుడన్నా కంప్లైంట్ చేశారా? లేదు కదా. ఈ సంవత్సరం ఎక్కువ మాట్లాడుతూ ఉండరు. ఎందుకని? ఎలక్షన్స్ అని.
ఈ వ్యవస్థ ఆరంభం మొదలు అంటే సంక్షేమ పథకాల్లో బటన్ నొక్కుతూ పోతే అప్పులు ఆంధ్రప్రదేశ్ అన్నవాళ్లే మేము కూడా ఇదే సంక్షేమ పథకాలు ఇస్తాము, ఒకటికి మీరు ఒకటిస్తే మేము మూడు నాలుగు ఎంతైనా ఇస్తాము అంటారు. ఈ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తామన్నవారే ఇప్పుడు వచ్చి లేదు కొనసాగిస్తాము అంటున్నారు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవి చెప్పేవారు చంద్రబాబు నాయుడు గారు. మాట మీద నిలకడ లేని వ్యక్తి, అవసరం కొద్దీ ఏ మాట అయినా చెప్పే వ్యక్తి, మాట ఇచ్చిన తర్వాత తప్పే వ్యక్తి. మీ ఊర్లో ఏరియాలోనే మీకు ఒక గౌరవం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఎవరి ఎవరి మైండ్లోనూ లేదు, ఎవరి ఆలోచనలో లేదు, ఏ విధంగా రూపాంతరం చెందుతుంది అనేది తెలియదు. ఆయన ఎప్పటి నుంచో ఆలోచిస్తూ మీకు ఒక సముచిత స్థానం కల్పించాలి, నా ప్రజలకు అందుబాటులో ఉండాలి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి గవర్నెన్స్ని తీసుకొని వస్తే ప్రభుత్వ పాలనని అక్కడి నుంచి ఇంటికి మీరు అనుస అనుసంధానకర్తలుగా పెట్టాడు. దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకు ఈ దుష్ప్రచారం మీ మీద లేదా ప్రభుత్వం మీద? మీరేం చేశారు? ఒక గౌరవ వేతనంగా ఒక చిన్న అమౌంట్ తీసుకొని ప్రభుత్వం ఇస్తున్న పథకాలని ప్రజల వద్దకు తీసుకువెళ్ళారు. వారికి అవసరమైన ఇబ్బందులు ఏమన్నా ఉన్నా, అవసరమైన సర్టిఫికేట్లు ఉన్నా సచివాలయం సిబ్బందికి పాస్ ఆన్ చేశారు. కరోనా సమయంలో పెద్ద పెద్ద వాళ్ళే భయపడతా ఉండి రూముల్లో కూర్చొని ఇంజక్షన్లు వేసుకుంటా ఉంటే ధైర్యంగా మీరు ప్రజల్లో తిరుగుతూ వారి అవసరాల కోసం వారి ముందర ఉన్నారు.
ఇలాంటి వ్యవస్థ ఇందుకు మాకు ఆలోచన రాలేదని తలబండిన నాయకులు కూడా ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి దీన్ని ఏ విధంగా కాపీ చేయాలని స్టడీ చేసి వెళ్ళి కొన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం కూడా మొదలుపెట్టారు. ఇంతటి మంచి పనులు చేస్తున్న మీకు అభినందనలు తెలపాలి. ఇంత సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నందుకు మిమ్మల్ని పొగడాలి, అది కూడా తప్పులేదు. కానీ మొదటి నుంచి ఒక గవర్నమెంట్ కార్యక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ముద్ర వేసి తప్పుడు ప్రచారం చేస్తూ మీ మీద నిందలు కూడా మోపారు. అంటే అలాంటి నిందలు చంద్రబాబు నాయుడు గారు కాకపోయినా ఆయన మైక్ పీస్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. ఆ రోజే నాకు వీలైన దగ్గరల్లా నిలబడి మరీ సెల్యూట్ చేస్తూ వచ్చిన మీకు. ఇంత చెప్తున్నప్పుడు అవును ఈ వాలంటీర్స్ అందరూ నా వాళ్లే, వీరే నా సైన్యం అని, అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా మైక్ పట్టుకొని సభల్లో చెప్పడం మొదలుపెట్టారు. ప్రజల కోసం సృష్టించిన వ్యవస్థ ఇది. మిమ్మల్ని మీకు గుర్తింపు వచ్చి మీ పనితనాన్ని మెచ్చుకొని దేశమంతా మీ గురించి మాట్లాడుతున్నప్పుడు సంతోషపడ్డ వ్యక్తి మొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది సృష్టించినప్పుడు నా కార్యకర్తలు అనలా ఉంటుంది. సచివాలయం సిబ్బంది కూడా మా పార్టీ వర్కర్స్నే పెట్టాలి అని ఊర్లో ఎవరు ముందుకు వచ్చినా వారి పేరు పెట్టి వారికి అవకాశం ఇచ్చారు.
ఈ క్రమంలో చేస్తున్న పనులు మంచివి, ప్రభుత్వం ప్రజల కోసం మంచి పనులు చేస్తుంది, మంచి అందిస్తుంది, తలుపు తట్టి మరీ అందిస్తుంది అని తెలిసిన వ్యక్తుల్లో మొదటి రోలో ఎవరుంటారు? మీరే. మీరు తలుపు తట్టి ఇంటికి వెళ్తూ ఉండరు, మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉండరు. ఒక రెండు సందర్భాల్లో నేను గడప గడప తిరిగేటప్పుడు, అంటే మీరు కుటుంబంలో ఎంత మమేకం అయ్యారు అనే దానికి ఒక ఉదాహరణ, రెండు నెలలుగా మాకు వాలంటీర్ లేరు, ఎప్పుడు వేస్తారు అని ఒక పెద్ద ఆమె అడిగింది. నేను కనుక్కుంటే ఏదో మెటర్నిటీ లీవ్ ఆర్ వేరే ఉద్యోగం వచ్చిందని వెళ్ళిపోయారు, ఫిల్ చేస్తాము అన్నారు ఆఫీసర్లు. అయినా పనులు ఉంటాయి కదా, ఏమ్మా మీకు పిల్లలు లేరా అంటే, ఉన్నాడు అబ్బాయి ఉన్నాడు, బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, కానీ వాలంటీర్ లేకపోతే నేను ఎలా బతకాలి, మాకు వెంటనే వాలంటీర్ వేయండి అన్నారు. అంటే ఆ విధంగా మమేకం అయి ఉండారు మీరు. అబ్బాయి దూరంగా ఉన్నా మీరు లేకుండా బతకలేమంటున్నారు, భాగమయ్యారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన గుర్తింపు ఇది. మీకు ఇచ్చిన పథకాల్లో ఏ విధంగా ప్రజల్లో సంతోషం తెలియజేస్తున్నారనే మొహంలో సంతోషం చూసేది మీరు ఫస్ట్. మీరు ఆ ఊర్లో ఉండేవాళ్లే, ఇదివరకు ఎలా జరుగుతుందో మీకు తెలుసు, అక్కడే పుట్టి పెరిగారు. మరి చూసినప్పుడు ఈ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి మీద మీకు అభిమానం లేకుండా ఎలా ఉంటుంది? కరోనా సమయంలో ముందుండి పనిచేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బిజినెస్ కానీ పంటలు కానీ జనాలు ఇబ్బంది పడుతున్నారని ఏ ఒక్క పథకం ఆపకుండా ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండి కష్టం అనేది తెలియకుండా సమయంలో మీ వల్ల again there is a record, the dosage given shortest టైంలో మ్యాక్సిమం ఇచ్చింది ఆంధ్ర రాష్ట్రం, ఆల్ because of you. మీ వల్ల మనం ఆ రికార్డ్ సాధించాం. ఇవి ఉన్న వాస్తవాలు. సో న్యాచురల్గా ఈ గుర్తింపు ఇచ్చిన ఈ ప్రభుత్వం, దాని అధినేత జగన్మోహన్ రెడ్డికి నాకు తెలిసి మీరు రుణపడి ఉంటారు. ఆయన ఆంధ్ర రాష్ట్ర కుటుంబంలో మీరంతా సభ్యులు. ప్రతి సంవత్సరం అందుకే మీ సేవలు గుర్తించి ఈ విధంగా సత్కరించుకోవటం, సెలవు కప్పి సత్కరించుకోవటం మా భాగ్యంగా భావిస్తుంటాం పెద్దలు ఇక్కడ ఉండే వాళ్ళంతా. రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి. నియోజకవర్గ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తున్నా. మీరు నా కోసం మీరు అందరినీ మీ మీ క్లస్టర్లో ఉన్న వాళ్ళకి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయించండి అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మేము చేసిన పనులు, నా ప్రభుత్వం చేసిన పనులు, నా మీద నమ్మకం ఉంటే మేము మంచి పనులు చేశామని మీకు అనిపిస్తే అప్పుడే ఓటేయండి అని ధైర్యంగా చెప్పాడు. మీకు అంత వయసు ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ఎలక్షన్ చూశారు, మీరు చూసుంటారు. ఏ ప్రభుత్వంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ నాయకుడు కానీ ఇంత ధైర్యంగా చెప్పిన సంఘటన సందర్భం లేదు. నా పనితీరు చూసి ఓటేయమంటున్నాడు. అది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ఇంటింటికి వెళ్ళి చెప్పమన్నాడు. ఆ చెప్పే సమయంలో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని తొలగించమన్నాడు.
నాకు మరి లాస్ట్లో వచ్చినా కూడా వేరే నియోజకవర్గాల్లో ఎలా ఉండదో తెలియదు, కానీ ఇక్కడ డక్కిలి మండలంలో నేను మిస్ అయిన కొన్ని సచివాలయాలు ఉన్నాయి. ఎందుకంటే నాకు ముందున్న ఆయన కొన్ని తిరిగాడని వారికి తెలుసు. ఆ సచివాలయంలో ఎన్ని ఇళ్ళు తిరిగాడో నాతో తిరిగిన వాళ్ళకి తెలుసు నేను ఎన్ని ఎన్ని ఇళ్ళు తిరిగానో. కరెక్టేనా?